Hi friends, Central Board of Secondary Education బాలికల కోసం సింగిల్ గర్ల్ చైల్డ్ scholarship పథకాన్ని అమలు చేస్తుంది. ఇందులో భాగంగా సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణులైన ప్రతిభావంతులైన బాలికల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. scholarship నెలకు 500 రూపాయలు ఇస్తారు. scholarship వ్యవధి 2 ఏళ్లు. ప్రతిభ ఉండి తల్లిదండ్రులకు ఏకైక సంతానంగా ఉన్న ఆడపిల్లను చదువుల్లో ప్రోత్సహించేందుకు CBSE single girl child merit scholarship పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద scholarship సంఖ్యకు ఎలాంటి పరిమితులు లేవు. నిర్దిష్ట అర్హత కలిగిన విద్యార్థులందరికీ scholarship ఇస్తారు. సిబిఎస్ఈలో 10వ తరగతి ఉత్తీర్ణులై సిబిఎస్ఈ అనుబంధ స్కూల్స్లో 11వ తరగతి, 12వ తరగతి చదువుతున్న సింగిల్ గర్ల్ చైల్డ్ విద్యార్థులు scholarship కు అర్హులు. విద్యార్థినులు 10వ తరగతి పరీక్షల్లో కనీసం 60% లేదా అంతకంటే ఎక్కువ మార్కులు పొంది ఉండాలి. ట్యూషన్ ఫీజు వచ్చేసి నెలకు 1500 మించరాదు. విద్యార్థినులు 11వ తరగతి, 12వ తరగతి చదువులను కొనసాగిస్తూ ఉండాలి. 2020 సంవత్సరంలో 10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థినులచే scholarship కు పరిగణలోకి తీసుకుంటారు. scholarship కు ఎంపికైన విద్యార్థినులకు ఆయా స్కూల్లో మరికొన్ని రాయితీలు కూడా లభిస్తాయి. ట్యూషన్ ఫీజు 6,000కు మించని ఎన్ఆర్ఐలు సైతం ఈ scholarship కు దరఖాస్తు చేసుకోవచ్చు. scholarship కు ఎంపికైన విద్యార్థినులు ఏడాదికి ఒకసారి అంటే 11వ తరగతి తర్వాత రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. కనీసం 50% లేదా అంతకంటే ఎక్కువ మార్కులు పొందిన విద్యార్థులకే scholarship రెన్యువల్ చేస్తారు. మంచి ప్రవర్తనతో పాటు స్కూల్ హాజరు కూడా బాగుండాలి. బోర్డు ముందస్తు అనుమతితో కోర్సు లేదా స్కూల్ మారే విద్యార్థులకు scholarship కొనసాగుతుంది. scholarship ఒక్కసారి రద్దయితే తిరిగి పునరుద్ధరించరు. 10వ తరగతిలో 60% అంతకంటే ఎక్కువ మార్కులు పొందాలి. సిబిఎస్ఈ అనుబంధ స్కూల్స్లో 11వ తరగతి, 12వ తరగతి చదువుతూ ఉండాలి. విద్యార్థిని వారి తల్లిదండ్రులకు ఏకైక కుమార్తె అయి ఉండాలి. దానికి సంబంధించిన సిబిఎస్ఈ వెబ్సైట్లో పేర్కొన్న ఫార్మేట్లో first class judicial magistrate, SDM, executive magistrate, notary attest చేసిన ఒరిజినల్ అఫిడవిట్ను సమర్పించాలి. 11వ తరగతి ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్ ప్రిన్సిపాల్తో అటెస్టేషన్ చేయించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ 10/12/2020. scholarship రెన్యువల్కు సంబంధించి హార్డ్ కాపీ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 28. మరిన్ని వివరాలకు cbse.nic.in వెబ్సైట్ను చూసి తెలుసుకోగలరు. వెబ్సైట్ URL కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడమైంది, గమనించగలరు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.